గత ఏడాది కాలంగా హాస్టల్ విద్యార్థులకి మెస్ కాస్మెటిక్ ఛార్జీల్ని ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా కూటమి ప్రభుత్వం పెంచలేదు. గత జగన్ గారి హయాంలో మెస్ ఛార్జీలు పదహారు వందల రూపాయలు కాలేజీ హాస్టల్ విద్యార్థులకి, అదేవిధంగా హై స్కూల్ హాస్టల్ విద్యార్థులకి సుమారు పద్నాలుగు వందల రూపాయలు మెస్ ఛార్జీలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా పెంచలేదు. అంతకుముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పాఠశాల విద్యార్థులకి ఎనిమిది వందల యాభై రూపాయలు మెస్ ఛార్జీలు, కాలేజీ హాస్టల్ విద్యార్థులకి పన్నెండు వందల రూపాయలు మాత్రమే మెస్ ఛార్జీలు ఉన్నాయి. జగన్ గారు ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టారో ఒకేసారి పాఠశాల హాస్టల్ విద్యార్థులకి నాలుగు వందల యాభై రూపాయలు, కాలేజీ హాస్టల్ విద్యార్థులకి రెండు వందల రూపాయలు పెంచారు. కాస్మెటిక్ ఛార్జీలు గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కేవలం డెబ్బై రూపాయలు ఉంటే జగన్ గారు అధికారం చేపట్టిన తర్వాత దాన్ని నూట డెబ్బై రూపాయలు కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఈ ఏడాది కాలంలో విద్యార్థులకు పెంచలేదు. హాస్టళ్లు సంక్షోభంలో ఉన్నాయి, విద్యార్థులు అవస్థలు పడతా ఉన్నారు. ఈ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయులు గారు మాత్రం నూట నలభై మూడు కోట్ల రూపాయలు హాస్టళ్ల కోసం నిర్వహణ కోసం మేము అందించామని చెప్తా ఉన్నారు. అయ్యా వీరాంజనేయులు గారు, మీరు ఇచ్చిన నూట నలభై మూడు కోట్లు ఎక్కడ అభివృద్ధి చేశారు? ఏ హాస్టల్ని నిర్మాణం చేశారు? ఏ హాస్టల్లో కనీస సౌకర్యాలు కల్పించారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ తరఫున. అదేవిధంగా ఆయన కుమారుడు లేకపోతే లోకేష్ కుమారుడు వీళ్ళిద్దరు మీరు ఒకసారి హాస్టల్లో జాయిన్ చేయండి. హాస్టల్లో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు మీకు తెలుస్తాయి. మీరు సమీక్షా సమావేశాలకి బ్రెడ్, టీలు, కాఫీల కోసం ఒక్క ఏడాదిలో కోటిన్నర రూపాయలు మీరు ఖర్చు పెట్టారు. మా ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ విద్యార్థులకి మెచ్చార్జీలు పెంచడంలో మీరు ఎందుకు కృషి చేయడం లేదు, ఎందుకు ఖర్చు పెట్టడం లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ విద్యార్థులకి ఇది ఎస్సీ ఎస్టీ బీసీ వ్యతిరేక ప్రభుత్వం. ఇది గత జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లకి నాడు నేడు చేపట్టి లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం కోసం శాంక్షన్ చేశారు. విద్యార్థులకి మెనూ ప్రకారం భోజనం అందించారు. నాణ్యమైన భోజనం, క్యాలరీల భోజనం, నాణ్యమైన క్యాలరీల భోజనాన్ని అందిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా డైట్ ఛార్జీలు పెంచకుండా విద్యార్థులు మరుగుదొడ్లు, బాత్రూములు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. వర్కర్స్ కూడా పర్మనెంట్ వర్కర్స్ లేరు. అవుట్ సోర్సింగ్ వర్కర్స్ కూడా ప్రభుత్వం తగినంతగా ఇవ్వలేని ఒక దయనీయమైన పరిస్థితిలో ఉంది. ఈ రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల యాభై హాస్టళ్లు ఉంటే సుమారు ఐదున్నర ఆరు లక్షల మంది విద్యార్థులు చదువుతా ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చే మెస్ ఛార్జీలు సరిపోవడం లేదు. కేవలం గోడ మీద మెనూ చార్టును మాత్రమే ఈ ప్రభుత్వం ప్రదర్శిస్తా ఉంది. ఎక్కడా వాటిని అమలు చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. అందుకే ఈ రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ విద్యార్థుల సమస్యల్ని పరిష్కారం చేయాలని మా వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ ఆధ్వర్యంలో నాలుగు రోజుల పాటు హాస్టళ్లని సందర్శించి అంతిమంగా ఆగస్టు ఒకటో తారీఖున కలెక్టర్ల దృష్టికి ఈ సమస్యల్ని తీసుకెళ్లి వాటి పరిష్కారం కోసం మేము ఉద్యమిస్తాం. హాస్టళ్లలో కనీస సౌకర్యాలు, మరుగుదొడ్లు, బాత్రూమ్ డోర్లు ఊడిపోయి సెప్టిక్ ట్యాంకులు సరిగ్గా లేక విద్యార్థులు అనేక అవస్థలు, ఉడికి ఉడకని అన్నము, నీళ్ల చారుతోటి భోజనం చేస్తా ఉంటే ఈ ప్రభుత్వం ఎందుకు సరైన వసతులు కల్పించడం లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం జగన్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీల పక్షాన్ని నిలబడి హాస్టల్ని కొత్తగా నిర్మాణం చేసి ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లతో పాటు జ్యోతిరావు పూలే హాస్టల్లో, కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు, సాంఘిక సంక్షేమ గురుకులాలన్నింటినీ బ్రహ్మాండంగా తయారు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఈ ఒక్క ఏడాదిలోనే ఈ హాస్టల్ అన్నింటినీ నిర్వీర్యం చేసి నీరుగార్చి హాస్టల్ విద్యార్థులకి కనీస సౌకర్యాలను ఈ ప్రభుత్వం కల్పించలేని ఒక దుర్మార్గ దయనీయమైన పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉంది. అందుకే హాస్టల్ విద్యార్థుల సమస్యల్ని పరిష్కారం చేసేంత వరకు ఈ ప్రభుత్వం మెడలు వంచైనా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం.